హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏం లేదండి, రేపు అయితే ఉగాది కదా ఇంకని చెప్పేసి మెట్లన్నీ కడుక్కొని వస్తున్నాను అనమాట. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది అయిపోయిన తర్వాత నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. డిలేటెడ్ హ్యాపీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. ఎందుకంటే మరి ఆ రోజే వీడియో తీసి ఆ రోజే నేనైతే పోస్ట్ చేయడానికి అయితే నాకు అవ్వదు కాబట్టి మరుసటి రోజు అయితే వీడియో అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే మొత్తం అంతా కూడా క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. డైలీ ఎంత చేసుకున్నా కూడా పండగ రోజు చేసుకోవడం అదొక వేరు కాబట్టి ఇంకా మెట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెడుతున్నాను. ముగ్గులు అవి పెట్టుకొని ఇంకా ఉంటాయి కదా ఆడవాళ్ళకి పండగలు అంటే ముందు రోజు ఆ పనులన్నీ కూడా చేసుకున్నాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియోస్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అప్పుడు నా వీడియోస్ ఏం చేసినా కూడా మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నా వీడియోస్ ఏవి మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక్కడైతే నేను కంప్లీట్గా మెట్లన్నీ కూడా నీట్గా కడిగేశాను. మళ్ళీ రేపు ఉదయం లెగిస్తే మార్నింగ్ ఉగాది కాబట్టి ఎలాగైనా మెట్లు కాకపోయినా మళ్ళీ వాకిలి కడిగి ముగ్గు అయితే వేస్తానండి. ఎందుకంటే ఒక రోజు కంప్లీట్ అయిపోతే అది మరునాటికి మళ్ళీ పాసిగుమ్మం అంటారు కాబట్టి. అయితే వచ్చేసిందండి మన ఉగాది అయితే. నేనైతే కొత్త శారీ అయితే కట్టేసుకున్నాను. కొనుక్కొని చాలా రోజులు అవుతుంది కానీ కట్టుకోలేదనమాట. బీరువాలో అలా ఉంది. ఈ రోజైతే ఉగాది తోటి మన కొత్త చీర అయితే కట్టేసుకున్నాను. అమ్మది బ్లౌజ్ ఉంటే బ్లూ కలర్ది అది మ్యాచ్ చేసేసాను. మా పొట్టు తల్లికి అయితే గాజులు కొన్నానండి నిన్న సంతలోని. దానికి పారని అవన్నీ పెట్టాను. ఆడపిల్లలంటే చాలా ఇష్టం నాకు, ఎక్కువగా దీని మీదే చూపిస్తాను అనమాట ఆ ఇష్టాన్ని అంతా కూడా. చక్కగా దానికి పారని పెట్టేసి రెడీ చేశాను. వాళ్ళ అమ్మేమో అదే ఫ్రాక్ వేసింది, పట్టులంగా జాకెట్ ఏం వేసుకోలేదంటే ఉంది తర్వాత వేసుకుంటాను అన్నది. పూజ అంతా కూడా హ్యాపీగా ప్రశాంతంగా సింపుల్గా చేసుకున్నాను అనమాట. దేవుడికి ఉగాది పచ్చడి కంపల్సరీ ఉగాది రోజు, అలాగే కొంచెం పెసరపప్పు, చ చలివిడి, బెల్లం అలాంటివి కూడా పెట్టేసుకున్నాను. ఉదయం లెగిసి పసుపు గుమ్మం రాసుకొని బొట్లు పెట్టుకున్నాను అనమాట. నేనైతే ఇంకా కొంచెం ఎలాగో సింపుల్గా ఇంట్లోనే ఉంటాం కదా, ఎక్కడికి బయటకైతే వెళ్ళం కాబట్టి ఇంట్లోనే ఉంటాం కాబట్టి సింపుల్గా తయారైతే అయిపోయాము. పూజ కూడా అయిపోయింది. మా ఉగాది అయితే మేము ఎలా చేసుకున్నాం అనమాట. మరి మీరు ఎలా చేసుకున్నారు అన్నది మర్చిపోకుండా తప్పకుండా నాతో వీడియోలో అయితే షేర్ చేయండి. ఎంత పండగలైనా పబ్బాలైనా ఇవి మాత్రం ఆడవాళ్ళకి తప్పవు కాబట్టి మొత్తం అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంటకు ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడైనా చూడండి పండగల పూట ఆడవాళ్ళకి రెస్ట్, పండగ పూట ఆడవాళ్ళకి రెస్ట్ కాదు కదా, డబల్ పని అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క పూజ చేసుకొని పూజ సామాన్లు వండుకుంటాము, అలాగే ఇంట్లో డైలీ రొటీన్గా కుక్ చేయాలి కాబట్టి అది కూడా వంట చేయాలి.
ఒక పక్క దేవుడి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఏం కోస్తున్నాను అనుకుంటున్నారు? వంకాయలు అయితే కోస్తున్నారు. నాకైతే ఈ బ్లూ శారీ భలే నచ్చింది. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి, ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుందో ఒకసారి గెస్ చేసి నాకు కామెంట్ చేయండి, అంటే ఎంతమంది కరెక్ట్గా చెప్తారు అన్నది. ఇంకా నేను కంప్లీట్గా ఇంకా మట్టి పాత్రలోనైతే వండడం స్టార్ట్ చేశాను కదా, అందులో కూడా రెండు మూడు పాత్రలతో అడ్జస్ట్ చేసి మరీ వండుతున్నాను అనమాట. ఇంక ఈ రోజు అయితే వంకాయ కూర కూడా మట్టి పాత్రలోనే వండేద్దామని ఫిక్స్ అయిపోయాను. అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తానండి. ఆయిల్ వేసి ఫ్రై చేసి అలా కాకుండా కూరలు ఎప్పుడు కూరలు ఏం వండినా కూడా అన్నీ మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కలిపేసి ఒక దాంట్లోనే పెట్టేస్తూ ఉంటాను అనమాట. అది చాలా టేస్ట్ ఉంటుంది అలాగ అన్నీ కలిపేసి కూర పెడితే. ముఖ్యంగా వంకాయ చాలా బాగుంటుంది ఈ విధంగా అన్నీ కలిపేసి పెడితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. అంటే ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, చిన్న చింతపండు, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె, పసుపు, అంతే. అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేసి బాగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని అది కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత దించేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వంకాయ కూడా ఒక రోజు కన్నా మరుసటి రోజుకి చాలా టేస్ట్ ఉంటుందండి. నాకైతే పెరుగన్నంలోకి చాలా ఇష్టం. ఇంకా ఉగాది పచ్చడి చాలా ఎక్కువ చేశాను, ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే కొంచెం ఎక్కువే చేసి పెట్టుకున్నాము. అలాగా ఆ రోజంతా ఇంకా అదే ఆరారా తింటూ ఉంటాం అనమాట. ఇంకా ఏమైంది, సాయంత్రం అయిందండి, ఫోర్ ఫైవ్ అవుతుంది ఇప్పుడు టైం అయితే. బబ్బులు ఏమో ఎప్పటి నుంచో నాకు బ్రెడ్ హల్వా చేయవా, బ్రెడ్ హల్వా చేయవా అంటున్నాడు. సరే అని చెప్పేసి ఇంకా పండగ పూట కూడా తీపి తిన్నట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే బ్రెడ్ తప్పించి ఇంక ఇక్కడ బంగాళదుంపలు వేపినట్టు వేపాను అది. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేయాలి, అంత ఆయిల్లో ఫ్రై చేసి తినడం మంచిది కాదు కాబట్టి కొంచెం నెయ్యి వేసి అలా దోరగా ఫ్రై చేశాను అనమాట. ఇది కూడా ఎలా చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. బ్రెడ్ హల్వా అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. నేను మాత్రం పాలు పంచదారతో అంటే ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయకుండా చేస్తున్నాను, అందుకే కొంచెం వైట్గా అయితే వచ్చిందనమాట.